ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో శుక్రవారం వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని టీటీడీ వారు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. శుక్రవారం తెల్లవారుజామున నుండి స్వామివారి వైకుంఠ దర్శన ఏర్పాటును కల్పించారు. టీటీడీ వారు భక్తుల కోసం ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. రామాలయ అంకణాల నుండి వైకుంఠ ద్వారానికి చేరుకునే విధంగా ఏర్పాటు చేసిన ఈ ద్వారంలో రంగురంగుల విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. అనంతరం స్వామివారికి గ్రామోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయం ఎదుట సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఆలయానికి ఎదురుగా ఉన్న నందనవనంలో వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలను కల్పించారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా రామాలయం వద్ద కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేశారు. వైకుంఠ ఏకాదశి ప్రత్యేక భద్రతా అధికారిగా జమ్మలమడుగు డిఎస్పి శ్రీనివాసరావును నియమించారు. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు కట్టుదిట్టంగా నిర్వహించి భక్తులకు దర్శనం కల్పించారు.
శేషతల్ప సుఖని సుఖనిద్రిత రామ.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ. ఈరోజు ఎంతో పర్వదినము, ముక్కోటి ఏకాదశి. అన్నమాచార్య చెప్పినట్టు నారదుడు జపించే నారాయణ మంత్రం అన్నట్టుగా ఓం నమో నారాయణ అష్టాక్ష మంత్రము ఎంతో మహోన్నతమైనది. ఆ మంత్రాన్ని ఈ ముక్కోటి ఏకాదశి రోజు మనము ముఖ ముఖ ఉత్తర ద్వారం నుంచి అందరూ నా ఓం నమో నారాయణ భక్తాలందరూ లోపలికి రావడము, ఆ భగవంతుని శ్రీమన్నారాయణ దర్శించుకోవడము, అయినా ఆ రా కోదండరామస్వామిని దర్శించి భగవంతుని అనుగ్రహానికి పాత్రలు అవడం మనం చూస్తున్నాము. జనాలంతా తండోపతండాలుగా వస్తున్నారు. ఈ యొక్క ఏకాదశి అనేది మనకు నెలకు రెండు, సంవత్సరం నాలుగు ఏకాదశులు వస్తాయన్నమాట. దాంట్లో ఎంతో పవిత్రమైనది ఈ ముక్కోటి ఏకాదశి అనమాట. అది విశేషము. ఈ ముక్కోటి ఏకాదశి రోజు అందరూ ఆ నారాయణ మంత్రాన్ని జపించడము, నారాయణ మంత్రాన్ని స్మరించడము, ఆ భగవంతుని అనుకోవడము చాలా ఉత్తమోత్తమం అన్నమాట, విశేషం అన్నమాట. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూపరూపాయ విష్ణవే ప్రవిష్టమిని. ఆ విష్ణువే ఆ శ్రీమన్నారాయణే చరాచర సృష్టికర్త, అగమ్య గోచరుడు, ఘటనాఘటన సమర్థుడు, నిర్వికారుడు, నిరంజనుడు, సర్వత్రం వ్యాపించి ఉన్న ఆ నారాయణుని మనం స్మరించడం ద్వారా మన యొక్క మానసిక బాధలు, శారీరక బాధలన్నీ పటాపంచలైపోతాయి. అందరికీ ఆ కోదండరామస్వామి అనుగ్రహం కలగాలని భక్తులందరూ కోరుకుంటూ ఓం సర్వే జన లోకా సమస్త సుఖినో భవంతు.
ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఒంటిమిట్ట రామాలయంలో అద్భుతంగా భక్తుల కోసము క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. మంచినీళ్ళ సౌకర్యం ఏర్పాటు చేశారన్నమాట. క్యూ లైన్లలో మనకు అందరికీ ఒక పద్ధతి ప్రకారం అందరికీ దర్శనాన్ని కల్పిస్తున్నారన్నమాట ఇక్కడ అద్భుతంగా. అదే కాకుండా ప్రసాద వితరణ జరుగుతూ ఉంది వచ్చిన వాళ్ళందరికీ. అదే కాకుండా అన్నప్రసాదం కౌంటర్లో అన్నప్రసాదం కానీ ఏర్పాటు చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం వారు. తర్వాత సివిల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, బ్రాడ్కాస్టింగ్ అయితేనేమి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ప్రతి డిపార్ట్మెంట్ కానీ కోఆర్డినేషన్ చేసుకుని అద్భుతంగా ఒంటిమిట్ట రామాలయంలో ముక్కోటి ఏకాదశి ఏర్పాట్లు అద్భుతంగా చేశారు. ప్రజలు కానీ భక్తులందరూ కానీ అవి ఏర్పాట్లు చూసి ఎంతగానో సంతోషిస్తున్నారు. ఓం నమో భగవతే నారాయణ.